ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా ఏర్పాటు చేసుకున్న దుకాణాలను ఆమె ప్రారంభించారు. జాకారంలో ఏర్పాటు చేసినటువంటి పాల శీతలీకరణ కేంద్రాన్ని ఎంపీ బలరాం నాయక్తో కలిసి ఓపెన్ చేశారు. మహిళలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని మంత్రి వివరించారు.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలను మన పార్లమెంట్ సభ్యులు బలరామన్నతో కలిసి ప్రారంభించడం జరుగుతుంది. మన ప్రభుత్వము మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నటువంటి లక్ష్యంతో మరి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సెల్ఫ్ సంస్థ ద్వారా పేదరిక నిర్మూలన జరగాలంటే ప్రతి ఇంట్లో మహిళా ఉన్నతి జరగాలి, మహిళా ప్రగతి జరగాలి. మహిళా ప్రగతి అనే సమాజ ప్రగతి అని ఆనాడు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మరి ఒక గొప్ప సూక్తితోటి, స్ఫూర్తితోటి మన సీఎం revanth reddy గారు పనిచేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రతి మహిళా సంఘానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రతి మహిళను మరి కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను మన పార్లమెంట్ సభ్యులు బలరామన్నతో కలిసి ప్రారంభించడం జరుగుతుంది. మన ప్రభుత్వము మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నటువంటి లక్ష్యంతో మరి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సెల్ఫ్ సంస్థ.